Tanuku నియోజకవర్గంలో వైసీపీ జెండా మరోసారి ఎగురవేస్తామన్నారు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. ప్రచారంలో ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తోందన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో టీడీపీ అసత్య ప్రచారాలు చేస్తోందని మండిపడ్డారు. ఓటమి భయంతోనే టీడీపీ దాడులు చేస్తోందంటున్న కారుమూరి నాగేశ్వరరావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల ప్రచార కార్యక్రమాలు అయితే కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మనతో ఉన్నారు. ఒకసారి ప్రచార కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి సార్ ప్రచార కార్యక్రమాలు? ఇంకా సమయం కూడా తక్కువగా ఉంది, ఎలా ఉంది ప్రజాస్వామ్యం?
ప్రచారం బాగా జరుగుతుంది. ఎక్కడికక్కడ మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వర్క్ స్పీడ్గా చేస్తూ ఉన్నారు. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారే కావాలి, జగన్మోహన్ రెడ్డి గారు రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలే కార్యకర్తలాగా పనిచేస్తూ ఉన్నారు. ఆయన్నే తెచ్చుకోవాలి, మళ్ళీ కూటమి వచ్చి ఏళ్ళొచ్చి మళ్ళీ దాచుకో దోచుకో పంచుకో అని ఇష్టానుసారంగా తినేస్తారు. గతంలో 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు ఏనాడు ఇలాంటి పథకాలు పెట్టలేదు, ఇలా అందించలేదు. ఏదో అరా కొర ఇచ్చి దోచుకుని తినేవారు. ఇవాళ పెద్ద ఎత్తున పేదరికం తగ్గి మాకు చేతి నిండా డబ్బులు ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల, మా పిల్లలు బాగా చదువుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, ఇవాళ రైతు భరోసా రైతులకి గిట్టుబాటు ధర కలుగుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, మాకు వాహన మిత్రకి సహాయపడుతున్నది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఆసరా కానీ అంగన్వాడీ టీచర్ అన్ని రకాలుగా కూడా మమ్మల్ని పెద్ద ఎత్తున ఆదుకుంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. అంచేత ఆయనే రావాలి, ఆయనే కావాలన్నారు.
ప్రస్తుతం ఇంకా కొంతమందికి వృద్ధులకి, వికలాంగులకి పెన్షన్ అందని సందర్భం అయితే కూడా ఉంది. ఏ విధంగా చూడాలి?
ఈ చంద్రబాబు నాయుడు చేశాడు కదా, యాక్చువల్గా వాలంటీర్ వ్యవస్థ ద్వారా పొద్దున్నే తెల్లవారుజాముకి ఆ రోజు 11 గంటలకు క్లోజ్ అయిపోయేది రాష్ట్రం అంతాను. అలా జరుగుతున్న దాన్ని కంప్లైంట్ పెట్టి నిమ్మగడ్డ రమేష్ తోటి ఇవాళ ప్రజలకు అందకుండా చేశారు కాబట్టి అవ్వాతాతలు అవస్థలు పడతా ఉన్నారు. వాళ్ళకు నెలకి ఏదో మందులకి అట్లకి ఖర్చులు వచ్చేది కొనుక్కోకుండా ఇబ్బందుల పాలు చేసింది దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు.
ప్రత్యేకంగా ఇప్పుడు ప్రతిపక్షాలు ల్యాండ్ టైటిల్ యాక్ట్ పేరుతో మొత్తం ఆస్తులన్నీ కూడా, ప్రజల ఆస్తులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దోసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది.
ఇది ప్రచారం, దుర్మార్గమైన ప్రచారం, ఫేక్ ప్రచారం. మీరు రిజిస్టర్ ఆఫీసులకి వెళ్ళి అడగండి, ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయా, ఇలాంటివి ఏమైనా చేశారా, ఎక్కడన్నా పైలట్ ప్రాజెక్టుల కింద ఏమైనా ఉన్నాయా అని ఎవరన్నా అడగండి. అది జరుగుతున్నాయంటే చెప్పండి. ఇదంతా ఫేక్ అని వాళ్ళే చెప్తున్నారు. ఇది మేము ఇంప్లిమెంట్ చేయమని మేమే చెప్తున్నాం. ఇవాళ ఆల్రెడీ మా ఎలక్షన్కి వచ్చినప్పుడు ఇది జరిగి ఉంటే ఆల్రెడీ జరగాలి కదా, ప్రజలకు తెలియాలి కదా. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది చంద్రబాబు నాయుడే కుట్ర. లాస్ట్ టైం వాళ్ళు వచ్చినప్పుడు ఆ టైంలోనే 2019లో వచ్చింది, ఇది గొప్పది, దీనివల్ల చాలా ఉపయోగం ఉందని చెప్పి పయ్యావుల కేసు పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చారు, అలాగే ఈనాడులో పెద్ద కథనాలు వేశారు. వాళ్ళని అడగమనండి, మాకేం సంబంధం, మేము ఇంప్లిమెంట్ చెయ్యం, ఇది జరగలేదు, జరగదు.
సార్, ప్రత్యేకంగా ఇప్పుడు సంబంధించి మీ అభ్యర్థులపైన సంబంధించి కానీ మీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలపైన దాడులు జరుగుతున్న సందర్భం కూడా ఉంది. రీసెంట్గా మీ అబ్బాయి కారు మీద కూడా దాడి జరిగిన పరిస్థితి ఎలా చూడాలి?
ఏంటంటే ఓటమి భయం పట్టుకుంది, ఓడిపోతున్నాం, మనం రావట్లేదు, మన ప్రభుత్వం రావట్లేదు, మన ఎమ్మెల్యేలు గెలవట్లేదు, మన ఎంపీలు గెలవట్లేదని దురుద్దేశంతో ఉక్రోషంతో తట్టుకోలేక ఇలాంటి దాడులు చేసే కార్యక్రమం చేస్తున్నారు. వీళ్ళ పతనానికి నాందిది.
ఇది మొత్తానికైతే కూడా అటు ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని అటు ఏ విధంగా అయినా సరే అడ్డుకునే విధంగా కూడా అటు ప్రతిపక్షాలు చేస్తున్న కుట్రలో భాగంగానే అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి, వాటిని తిప్పికొడతామని చెప్పి చెప్తున్నారు. ఓటమి భయంతో తమపైకి దాడులు కూడా తెగబడుతున్నారని చెప్పి కూడా మంత్రి కారుమూరి స్పష్టం చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, Tanuku నియోజకవర్గం నుంచి.